ఆదివాసీ వివాదం తెరపైకి రావటంతో కొత్తపల్లి గీత చిక్కుల్లో పడ్డారు. అరకు ఎంపీ సీటు గీతకు ఇవ్వవద్దంటూ పార్టీ పెద్దలను బీజేపీ కార్యకర్తలు కోరారు. ఆదివాసీ కాకుండానే ఆదివాసీగా ఎంపీ సీటుకు ట్రై చేస్తున్నారని ఆరోపించడమే కాకుండా అక్కడ ఒక డాక్టర్ తనకు సీటు ఇవ్వాలంటూ బీజేపీ పెద్దలకు దరఖాస్తు చేసుకున్నారు. దీంతో అరకు ఎంపీ సీటు అభ్యర్థి విషయంలో ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అరకు ఎంపీ సీటు బీజేపీకి తలనొప్పిగా మారింది. ఎంపీ టికెట్ రేసులో ఉన్న కొత్తపల్లి గీతకు టికెట్ ఇవ్వొద్దంటూ ఆ ప్రాంత వాసులే తేల్చి చెబుతూ ఉండడం పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెట్టింది. అయితే అక్కడ సమస్యల పరిష్కారంలో ముందుంటున్న డాక్టర్ హేమానాయక్కు సీటు ఇవ్వాలని ఆ ప్రాంత వాసులు డిమాండ్ చేస్తున్నారు. ఆ డాక్టర్ కూడా సీటు కోసం అంతే ప్రయత్నాలు చేస్తున్నారట. డాక్టర్ హేమానాయక్ ఆదివాసీ తెగకు చెందినవాడు కావడం, స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు చేస్తూ ఉండడంతో అక్కడి వారంతా అతనికే సీటు ఇవ్వాలంటున్నారు. స్థానికంగా అరకు ప్రాంతంలో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపడంలో చాలా కాలంగా ప్రభుత్వాలు విఫలం చెందాయని ఆరోపిస్తున్నారు బీజేపీ నేతలు. ఇప్పుడు బీజేపీ తీసుకునే నిర్ణయం పార్టీకి కూడా బలం చేకూరుస్తుందని కేడర్ చెబుతోంది. బీజేపీ నాలుగు వందల ఎంపీ స్థానాల టార్గెట్ పెట్టుకోవడంతో టీడీపీతో పొత్తులోకొచ్చింది. అయితే టీడీపీ బ్యాక్గ్రౌండ్ కూడా కొత్తపల్లి గీతకు ఉండడంతో అది ఆమెకు బీజేపీ టికెట్ను దూరం చేస్తుందన్న ఊహాగానాలు వెలువడుతున్నాయి. బీజేపీ ఎంపీగా పోటీ చేయాలంటే మొదటి అర్హత ఆ వ్యక్తి పూర్తి స్థాయి బీజేపీ వ్యక్తి కావడం. పదుల సంవత్సరాలుగా బీజేపీనే నమ్ముకుని పనిచేస్తున్న డాక్టర్ హేమానాయక్ సీటు ఇవ్వాలని స్థానిక బీజేపీ క్యాడర్ ఆశించడం వెనుక ఆ కారణం కూడా ఉందని అంటున్నారు. కొత్తపల్లి గీతకు నిరసన సెగ ఎక్కువ కావడంతో ఆ అంశంపై బీజేపీ అధిష్టానం కూడా ఆలోచిస్తున్నట్లు సమాచారం. కొంతకాలంగా గిరిజనులకు సేవ చేస్తున్న గిరిజన డాక్టర్ హేమానాయక్ సీటిస్తే పూర్తి మద్దతిస్తామని కూడా కేడర్ చెబుతుండడం బీజేపీని ఆలోచనలో పడేసింది. తమ సమస్యలపై పోరాడే హేమానాయక్ను పార్లమెంటుకు పంపాలని స్థానిక గిరిజనులు, బీజేపీ క్యాడర్ కోరుతోంది. బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తులో భాగంగా అరకు సీటు బీజేపీకి కేటాయించడంతో ఇప్పుడు ఆ సీటు అసలు సిసలైన గిరిజనులకే ఇవ్వాలని పట్టుబడుతున్నారు అరకు ప్రజలు. అంతేకాకుండా లంబాడీ తెగ నుంచి ఒక వ్యక్తిని పార్లమెంటుకు పంపితే బీజేపీకి కూడా ఏపీలో కొంత పట్టు వస్తుందనే వాదన కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం ఎంపీ స్థానానికి పోటీ పడుతున్న కొత్తపల్లి గీతకు టికెట్ దక్కుతుందా? గిరిజన వ్యక్తులకే టికెట్ ఇవ్వాలన్న నినాదాన్ని హైకమాండ్ పరిగణనలోకి తీసుకుంటుందా? ఇవే ప్రశ్నలు ఆయా సామాజిక వర్గాలను వేధిస్తున్నాయి.